రామాయంపేట మండల కేంద్రంలోని చిత్తారమ్మ దేవాలయం వద్ద సగర సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుడి నిమజ్జనం వేడుకలు ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహించారు. తొమ్మిది రోజులుగా పూజలు అందుకున్న గణనాథుడు నేడు గంగమ్మ చెంతకు చేరుకున్నాడు. ఈ సందర్భంగా సగరం సంఘం నాయకులు మాట్లాడుతూ సాగర సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద తొమ్మిది రోజులుగా వినాయకుడి నవరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగిందని, నేడు నిమజ్జనోత్సవం ఘనంగా జరుపుకోవడం జరుగుతుందని, స్వామివారి కృపా కటాక్షాలతోని ఈ ప్రాంత ప్రజలతో పాటు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్టు సగరులు తెలిపారు. గణనాథునికి తొమ్మిది రోజులు ఉదయం సాయంత్రం పూజలు నిర్వహించి స్వామివారిని నిమజ్జనం చేయడం జరుగుతుందని వారన్నారు. అనంతరం శ్రీ చిత్తారమ్మ దేవాలయం నుంచి రామాయంపేట సిద్దిపేట చౌరస్తాలో భగీరథ విగ్రహం వద్దకు చేరుకుని భగీరథ మహర్షి పూలమాలలు వేసి శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు.
జై సగర.
జై జై సగర.
ఈరోజు వినాయక నవరాత్రుల సహాయార్థం తొమ్మిది రోజులు పూర్తయిన సందర్భంగా ఈరోజు నిమజ్జనం చేయడం జరుగుతుంది. కావున ఇందుకోసం ఇచ్చేసినటువంటి మా సగర బంధువులకు, సగర సంఘ సభ్యులకు, భక్తులకు అందరికీ మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి విజయవంతంగా సహకరించాలని, విజయవంతంగా పూర్తి కావడానికి సహకరించాలని కోరుకుంటూ అందరికీ నమస్తే.
జై జై. పట్టణంలోని చిత్తారమ్మ దేవాలయంలో గల వినాయక విగ్రహం దగ్గర నవరాత్రుల పూజలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. వినాయక చవితి నుంచి తొమ్మిది రోజులు వేద పండితులతో పండితులతో రెండు పూటల పూజలు చేసి అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు తొమ్మిది రోజులకి నిమజ్జనం అంగరంగ వైభవంగా చేస్తున్నాము. ఈ దాంట్లో చిత్తారమ్మ సభ్యులందరూ, భగీరథ సభ్యులందరూ పాల్గొనడం జరిగింది.